ఇరవై ఎనిమిదిన గౌరవీల విద్యా ప్రోత్సాహక ప్రధానోత్సవం పోస్టర్ ఆవిష్కరించిన రైల్వే న్యూ కాలనీ కేంద్రం గౌరీ గౌర సేవా సంఘం కేంద్ర గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో పోర్టు కళావాణి విశ్వనాథ కన్వెన్షన్ ఆడిటోరియంలో ఈ నెల ఇరవై ఉత్తమ విద్యార్థిని విద్యార్థులకి బహుమతి ప్రధానోత్సవం అభినందన సభ నిర్వహించనున్నట్లు కేంద్ర గౌరీ గౌరవ సంఘం అధ్యక్షులు బుద్దా శివాజీ తెలిపారు గురువారం రైల్వే న్యూ కాలనీలో గల సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పార్వతీపురం జిల్లా కలెక్టర్ ఆడారి శ్యాంప్రసాద్ మాజీ మంత్రి ఎమ్మెల్యే కొడతాల రామకృష్ణ ఎమ్మెల్యే పీజీవీఆర్ నాయుడు గరబాబు ప్రముఖ వైద్యులు మల్లా భాస్కర్ హాజరవుతారని వెల్లడించారు ప్రతి ఏటా మాదిరి విద్యా ప్రోత్సాహంలో భాగంగా ఈ ఏడాది కూడా ప్రతిభ గల విద్యార్థులకి బహుమతి ప్రధానోత్సవం చేయడం జరుగుతుందన్నారు ఈ ఏడాది సుమారు ఐదు వందల యాభై మంది దరఖాస్తు చేసుకున్నారని ఎనభై శాతానికి పైగా మార్కులు సాధించిన విద్యార్థి విద్యార్థులకి నగదు నగ సత్కరించనున్నామని తెలిపారు చెప్తున్నాం అయ్యా అదే అయ్యి కాదు ఫస్ట్ మేము పీజీ దగ్గర నుంచి టెన్త్ ఉందండి టెన్త్ క్లాసు ఇంగ్లీష్ మీడియము తెలుగు మీడియము ఇంటర్మీడియట్ ఇంగ్లీష్ మీడియము తెలుగు మీడియము అలాగే టెన్త్ క్లాసులో మళ్ళీ సిబిఎస్ఈ ఐసిఎస్సి సిలబస్ ప్రత్యేకించి వాళ్ళందరికీ కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ బహుమతులు తెలుస్తున్నాము ఇంటర్మీడియట్లో కూడా వైపీసీ ఎంపీసీ ప్రధాన గ్రూపులుగా తీసుకుని తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఫస్ట్ సెకండ్ థర్డ్ బహుమతులు ఇస్తుంది అలానే కామర్స్ చేసిన వాళ్ళు డిగ్రీ చేసిన వాళ్ళు చార్టెడ్ అకౌంట్లు ఇటువంటి వాళ్ళని ఇంజనీరింగ్ అలాగే డిప్లొమా ఎంట్రన్సు ఎంసెట్ ఆ సెట్ ఐసెట్ అలానే పీజీ సెట్ నీటు మెడికల్ ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని సెట్లు లా సెట్లు కూడా వీటన్నిటి మీద కూడా మేము ఎవరిని కూడా ఆయా రంగాల్లో వాళ్ళు ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న రంగాల్లో వాళ్ళు చదువుకుంటూ ముందుకు వెళ్ళాలని సదుద్దేశంతో వాళ్ళందరినీ కూడా అభినందించడం కోసం ఈ పెద్దల ద్వారా వాళ్ళు కూడా ఆహ్వానించాం వాళ్ళు కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ బహుమతులు ఇస్తున్నాం అంటే ఇంకపోతే అధ్యక్షులు వారు ఇందరికీ చెప్పారు ఎవరిని నిరుత్సాహపడకుండా అందరికీ కూడా కన్సలేషన్ బహుమతులు ఇస్తున్నాం ఒక సర్టిఫికేట్ ఇస్తున్నాం ఇప్పుడు చెప్పాలి ఇంకా కదా అందుకే అయితే ఏపీఎస్ ఒకటి ఉందండి గేట్ ఉందండి మరి ఈ సెట్లు ఏవైతే పోటీ పరీక్షలు ఉన్నాయో వాటి అన్నింటిలోనూ కూడా విద్యార్థులు ఇంకా మాకు తెలియనటువంటి కొన్ని సెట్లు ఫ్యాషన్ వాళ్ళు ఉన్నారు ఇంజనీరింగ్లు అట్లా మాకు పెద్ద విద్యావంతులు కాకపోవడం వలన కొన్ని చెప్పగలుగుతున్నాం వాళ్ళను కూడా మేము ప్రోత్సహించదలుచుకున్నాం ఇది నా మా సెక్రటరీ గారి మీరు ఆలోచించారు మీకు ఈ పత్రాన్ని చూపించాను ఎవరెవరికి ఏం చెప్తున్నారు ఏం చేస్తున్నారు అనేదానికి ఇతరసారి మీద డబ్బు తక్కువించాం క్యాష్ అవార్డుని తీసు క్యాష్ అవార్డు కూడా పెంచాం ఈ మెమోట్ కూడా ఇంట్లో కరకాలం ఉండాలని తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఇచ్చేసాం అదే కాకుండా పేద విద్యార్థులు ఎవరైనా ఉంటే మా డిగ్రీ కళాశాలలో వాళ్ళకి ఫీజు సంతోషం లేదు లేదా అతిపేదవాళ్ళు అయితే ఫీజు లేకుండా చేయడానికి కూడా ఈ సంవత్సరం నుంచి చెప్పా ఉంది అటువంటి విద్యార్థులు ఎవరున్నా మా జాతిలో నుండి సార్ మా గౌరవ జాతిలో మా సౌకరణ అటువంటి వాళ్ళు ఎవరున్నా వాళ్ళని కూడా చదివించడానికి ముందండి ఇది కేవలం ఈ విద్యార్థి విద్యార్థుల తాలూకా ప్రోత్సహి ఏంటంటే మేము గత ఎనభై ఆరు సంవత్సరాలు తెలియలా ఉంటే మా నిష్పత్తిలో ఫిఫ్టీన్ పెర్సెంట్ నుంచి ట్వంటీ పెర్సెంట్ వరకు ఇంటిగేట్ లేదండి ఇది పెట్టినందు వలన ఈరోజు మా కులంలో ఎయిటీ పెర్సెంట్ వరకు చదువుకున్న ఉదీర్లైన డిగ్రీ కాకుండా టెన్త్ క్లాస్ వరకు చదివే మహోన్నతులైన స్థాయికి పెట్టామని ఇది పెట్టిన కళలు ఫలించాయని ఈ సంవత్సరం కూడా ఎంతనున్న పేదవాడిని కొద్ది కాల్షీట్ ద్వారా పైకి రప్పించాలనే ఉద్దేశంతో మా సంఘం తాలూకా కంపెనీ నెంబర్లు అందరూ కలిపి ఒక లక్ష రూపాయలు తీసుకోండి పది మందికి మిగతా దాకా పదిహేను మంది స్వచ్ఛందంగా వచ్చి నేను ఇస్తాను నేను ఇస్తానని వాళ్ళు వచ్చారు వాడు పదిహేను ఇది పది సంవత్సరానికి ఇరవై ఐదు మందికి మేము కాల్షీట్ ఇస్తున్నాం ఇది వర్షాకాలం కాబట్టి కళావాణిలో పెట్టడానికి కారణం ఈ వర్షం రాకుండా వచ్చారు ఈ తాలూకా ఒక్క తాలూకా ఇబ్బందులు లేకుండా అంటుండాలి బహున్నతంగా చదువుకోవడం దయచేసి మీరు మాత్రం విద్యలో ఉన్న పిల్లలకి ఈ వాటి అద్దీలాగా చదుబోల అద్దీలాగా మీకు ఇంకోటి చెప్తున్నానంటే ఎక్కడ రాజమండ్రి ఎక్కడ హై హైదరాబాదు అక్కడ నుంచి పరిసర ప్రాంతాల నుంచి వచ్చిందండి ఇక విజయనగరం శ్రీకాకుళం ఇది కేవలం మీలాట వాళ్ళ ప్రభావం వచ్చింది అందువల్ల దయచేసి మీరు ఇంకా కొద్ది కష్టం చేస్తే మేముద్దేశం ఉద్దేశం ఈ రోజు ఈ కార్యక్రమంలో జారక జారకపోయిన పిల్లలవాడైనా వచ్చి ఈ కార్యక్రమం చూసినట్లయితే రేపు నేను కూడా ఈ వేదిక మీద ఏదో ప్రయత్నం తీసుకోవడానికి పోటీ పడతానని ఉద్దేశంతోనే